మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పి ఆ రోజు జగన్ గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి నిరుద్యోగులకి గ్రామ వాలంటరీ అని చెప్పి ఒక ఉద్యోగాన్ని తీసుకొచ్చాడు. అయితే ఆ రోజు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎగతాళి చేసింది. అదొక వాలంటరీయా, అదొక ఉద్యోగమా, అసలు ఆ ఉద్యోగం చేసే కన్నా బయట ఏదైనా కూలి పనికి పోవచ్చు, ఐదు వేలకి ఎవడన్నా చేస్తాడా అని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం సారీ కూటమి పార్టీ రకరకాలుగా ఆరోపణలు చేసింది ఆ రోజు. అర్థమైందా? అయితే చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు బహిరంగంగా ఒక హామీ ఇచ్చాడు. ఆ రోజు జగన్ గారు ఏ విధంగా అయితే మిమ్మల్ని వాలంటీర్ వ్యవస్థలో తీసుకొని ఐదు వేలు ఇచ్చాడో నేను మిమ్మల్ని అదేవిధంగా కొనసాగిస్తా, ఇది తీసేయకుండా వాలంటీర్ వ్యవస్థని పూర్తి స్థాయిలో కొనసాగించి ప్రతి ఒక్క వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తాను అని జీతం పదివేలు జీతం ఇస్తానని చెప్పి ఆ రోజు ఒక హామీ ఇచ్చాడు. అది చంద్రబాబు గారు హామీ ఇచ్చినాక పూర్తి స్థాయిలో ఆ మాటని తప్పుదారి మళ్ళించాడు. ఆయన అధికారంలోకి వచ్చాడు, సీఎం కుర్చీ ఎక్కాడు. ఎక్కిన రెండు మూడు నెలల్లోపే పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థనే లేకుండా చేశాడు. అయితే ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు ఎవరైతే మొన్నటి వరకు విధుల్లో ఉన్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ సపోర్ట్ తోటి హైకోర్టు మెట్లు ఎక్కడానికి సిద్ధమవుతున్నారు. ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే చంద్రబాబు గారికి హైకోర్టులో భారీ షాక్ తగిలింది అనుకోవాలి. గతంలో ఎవరైతే జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఉద్యోగాలు చేశారో వాళ్ళందరినీ మళ్ళీ ఎప్పట్లాగే ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పి హైకోర్టు కూడా ఒక జారీ విడుదల చేయడానికి ఉంది. అయితే మనకు తెలుసు చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో నేను ఈ పని చేస్తా, ఈ సంతకం పెడతా, ఈ పథకం ఇస్తా, మీ అకౌంట్లో డబ్బులు వేస్తా అంటే ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయడు. ఎందుకంటే మనకు అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు వాలంటీర్కి పదివేలు ఇస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు చెప్పి ఒక నెల రోజుల్లోనే, బాబు గారు ఎక్కిన నెల రోజుల్లోనే వాలంటీర్లు మన రాష్ట్రంలో లేకుండా కనుమరుగు చేసేసాడు. ఇదే రోజు ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు ఎవరైతే చేశారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక సందర్భంలో అచ్చెన్నాయుడు గారు అన్నారు, మీకు ఎవరైతే మీ మీకు ఎగనెస్ట్గా ఉన్నారో, మీకు ఎవరి మీద అయితే కోపం ఉందో, మీకు ఎవరైతే ఉద్యోగాలు ఇస్తాం అవి ఇస్తాం ఇస్తాం అని చెప్పి అక్కడికి తిప్పుకున్నారో వాళ్ళ మీద పోయి వ్యతిరేకంగా కేసులు పెట్టనని చెప్పి అచ్చెన్నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే అని చెప్పి వీళ్ళు పిచ్చోళ్ళు కదా, గుడ్డిగా నమ్మి నేరుగా వెళ్ళిపోయి కొడాలి నాని గారి మీద కేసులు పెట్టడం జరిగింది. పోనీ కొడాలి నాని గారి మీద కేసులు పెట్టారు, పోనీ వాళ్ళన్న విధుల్లోకి తీసుకున్నారా? వాళ్ళని తీసుకోవాలా? మరి ఇప్పుడు వీళ్ళు ఎవరికి న్యాయం చేసినట్టు? ప్రజలు మీరు ఇచ్చిన మేనిఫెస్టోలు, ఇచ్చిన హామీలు, మీరు బహిరంగ ఇచ్చిన స్టేట్మెంట్లు చూసి రాష్ట్రంలో ప్రజలు గుడ్డిగా నమ్మి పిచ్చిగా తెలుసో తెలియక ఆవేశపడి ఆశపడి మీ మీద పూర్తి స్థాయిలో నమ్మకం పెట్టుకుని సీఎం కుర్చీలో ఎక్కువ పెట్టు కూర్చోబెట్టారు. అంటే ఏరి కోరి మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టినట్టు. మాకు జగన్ వద్దు మీరే ముద్దు అని చెప్పి ఒక ఉద్దేశంతోనే మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, యువత యువకులకి మీరు ఇప్పుడు ఏం చేసినట్టు?
పద్నాలుగు నెలలు అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క వాలంటీర్ వ్యవస్థను కూడా పిలిచి చంద్రబాబు గారైనా లేకపోతే IT శాఖ మినిస్టర్ అయినా సరే, పోనీ ఎవరన్నా సరే ఒక ఎమ్మెల్యే అయినా సరే ఒక పది మంది వాలంటీర్ని పిలిచి, ఒరే బాబు మీరు కూర్చోండి, తొందరపడబాకండి, ప్రతిపక్షాలు మిమ్మల్ని రెచ్చగొడతాయి, మీరు వాళ్ళ మాటలు రెచ్చిపోయారంటే పూర్తిగా మీరు నష్టపోతారు అని చెప్పి పోనీ ఒక ఎమ్మెల్యే అన్న ఒక భరోసా ఇచ్చాడా? పోనీ ఒక IT శాఖ మినిస్టర్ అన్న వాలంటీర్ వ్యవస్థ కూర్చోబెట్టి మాట్లాడా? పోనీ రాష్ట్రంలో ఉన్న సీఎం అన్న మాట్లాడే టైం లేదు, వాళ్ళకి ఒక భరోసా ఇచ్చే అంత అవకాశం కూడా మీకు లేదనుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. చిన్న చిన్న వాటి మీద స్పందించి ట్వీట్లు చేస్తున్నారు కదా. ఇదే వాలంటీర్కి ఎందుకు ట్వీట్ చేయలేకపోయారు మీరు? అంటే వాలంటీర్ వ్యవస్థ మన రాష్ట్రంలో మీకు ఉండటం ఇష్టం లేదు. ఒక వాలంటీర్ వ్యవస్థే కాదు, మన రాష్ట్రంలో గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా మన రాష్ట్రంలో ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే జగన్ గారు చేసిన మంచి పనులు మన రాష్ట్రంలో ఇంకా కనిపించకూడదు. అదే టార్గెట్ చంద్రబాబు గారిది. మనందరూ తెలుసు, కొన్ని లక్షల కుటుంబాలు పేద కుటుంబాలు ఉన్నారు మన రాష్ట్రంలో, పేద కుటుంబ పేద ప్రజలు ఉన్నారు. అలాంటి వారికి జగన్ గారు పూర్తిస్థాయిలో ఒక భరోసానిచ్చి వాళ్ళకి అండగా నిలబడి ప్రతి నెల ఒకటో తారీఖున మన ఇంటి వద్దకు మన ఇంటికి వచ్చే రేషన్ వాహనాన్ని కూడా చంద్రబాబు గారు తీసారు తీసేశారంటే ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే దీన్ని కూడా దీని ఎంత కుట్ర అనుకోవాలి మరి. జగన్ గారు పెట్టిన స్కీమ్ని మీరు ఎత్తినూకారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని పూర్తిస్థాయిలో ఎత్తినూకారు. మరి ఎవరు నష్టపోతున్నారు, ఎవరు లాభం పొందుతున్నారు? ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం పూర్తిస్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అండగా నిలబడాలి. మీరు ఏ విధంగా అయితే బహిరంగ హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాలి. మీరు రాష్ట్రంలో యువతి యువకులకి ఒక భరోసానిచ్చారు ఆ రోజు, ఇది ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిపోయినాక ఈరోజు ఆ భరోసా ఎటుపోయింది? అప్పుడు ఇచ్చిన భరోసా ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు నిరుద్యోగులకి? ప్రజలారా గమనించండి. ఆ రోజు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పేద ప్రజలకు మంచి చేశాడో, ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు మంచి చేయడం లేదు. నేను ఎందుకు చెప్తున్నా బాగా ఆలోచించుకోండి. రాష్ట్రంలో ప్రజలు కూడా గమనించండి ఒకసారి. ఎందుకంటే రోజు రోజుకి కూటమి ప్రభుత్వం ఒక ఒక గేమ్, ఒక మైండ్ గేమ్ ఆడి పూర్తి స్థాయిలో అంటే ట్రాఫిక్ని పూర్తిగా ట్రాఫిక్ డ్రైవ్ చేస్తుంది. పేద ప్రజలకు తెలియదు కదా. సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోలు కూడా కూటమి ప్రభుత్వం పక్కనే మాట్లాడతారు. మరి వాళ్ళు గుడ్డిగా నమ్ముతున్నారో మరి ఏం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ పిచ్చిగా నమ్ముతారు. ఒక ట్రాఫిక్ని డైవర్ట్ చేస్తారు. ఈరోజు ఈ పథకం ఇస్తా అంటారు, వెంటనే ఒక ట్వీట్ చేస్తారు, ఆ పథకాన్ని మర్చిపోతారు. అదేవిధంగా ఏందెందుకు చెప్పారు, రేషన్ వాహనాలు ఎత్తినూకారు, వాలంటీర్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిలిపి నూకారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో యువత యువకులకి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మరి వాళ్ళందరూ ఎటు పోయారు ఇప్పుడు? కొన్ని వాళ్ళకన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా, నిరుద్యోగ భృతి ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఒక నెల తర్వాత ఇస్తామని చెప్పి ఏమన్నా కూటమి ప్రభుత్వం చెబుతుందా? ఏ ఒక్కటి కూడా చెప్పట్లే. ప్రజలారా బాగా గమనించండి. మొన్న కూటమి ప్రభుత్వం అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో బహిరంగ ఎవరు మంచి హామీలు ఇచ్చారు, ఎవరు చేస్తా ఉన్నారు, మేము ఆ పథకాలు చేయలేమని చెప్పి ఎవరైతే హామీ ఇచ్చారో, ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో మీకు ఎవరి మీద అయితే నమ్మకం ఉంటుందో, ఎవరైతే ఇంకా మూడు సంవత్సరాలు మీకు న్యాయం చేస్తారో వాళ్ళనే మీరు సీఎం కుర్చీలో కూర్చోబెట్టండి.
పొరపాటున మళ్ళీ మీ టైం బాగాలేక లేకపోతే మీరు మర్చిపోయో అటు వేయాల్సిన ఒకటి ఇటు కానీ వేసారంటే మళ్ళీ మీ గుంట్లో మీరు పడతారు. ఆ తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు. Thank you.